వస్తుందా?
ఈరోజు ఈరోజు శుభ శుభదినంగా మేము భావిస్తున్నాము. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుంచి అనుభవించిన బాధను గత ప్రభుత్వము మాకు ఉద్యోగస్తులు చెప్పిన పెట్టిన బాధలు నానా రకాలుగా బాధ పెట్టారు. మా సొంత డబ్బుల్ని కూడా తీసుకోలేకున్నట్ల మనం దాచుకున్న డబ్బుని కూడా మేము జీపీఎఫ్లు అయితేనేమి, ఏపీజీలు అయితేనేమి కూడా పిల్లలు మేము దాచుకున్న డబ్బులు పిల్లలు ఉద్యోగస్తులకు ఉద్యోగానికి, తర్వాత వివాహానికి కూడా వాడుకోలేని పరిస్థితి దుస్థితికి తీసుకొచ్చిన గవర్నమెంట్. కాబట్టి ఈరోజు ఆయన ఆయన సీఎంగా చేరిన తర్వాత సిపిఎఫ్స్ రద్దు చేస్తానని, తర్వాత వచ్చేసి డిఏలు సకాలంలో చెల్లిస్తానని ఎన్ని కల్లిబొల్లి మాటలు చెప్పి ఉద్యోగస్తులు నమ్మించుకొని ఓట్లు వేయించుకొని సీఎం గద్దె గద్దెనెక్కిన వాడు ఈరోజు ఉద్యోగస్తులకి పెడచెవిన పెట్టి ఉద్యోగులు అంటే తాత్సారం వచ్చే ఉద్యోగులు అంటే తాత్సారం చేసి మన రోడ్డుపైకి తెచ్చిన పరిస్థితి తీసుకొచ్చాడు. కానీ మా యొక్క హక్కు, సమ్మె హక్కుని మేము రాజ్యాంగపరంగా చేయదలుచుకుంటే దాన్ని కూడా అణగదొక్కి లీడర్ని అంత మొత్తం అందరినీ మన జైళ్ళలో వేపించి వేయించి నానా కష్టాలు పెట్టారు. ఇది మేము రా రాజ్యాంగంలో ఉన్నామా రాజరికంలో ఉన్నామా అని తెలుసుకునే పరిస్థితి అయిపోయింది మాకు. కాబట్టి మా యొక్క బాధలను ఎన్నో రకాలుగా ఉద్యోగ గవర్నమెంట్ దగ్గర చెప్పుకున్నా కూడా ఏం లాభం లాభం లేకుండా జరిగింది. చివరకు గవర్నర్ గారిని కలిసినాం. మా రాష్ట్ర అధ్యక్షులు సూర్యనారాయణ గారు గవర్నర్ గారు కలిస్తే ఆ తప్పుగా భావించి వాళ్ళపైన కేసులు పెట్టి ముప్పు తిప్పలు పెట్టి వాళ్ళను నానా రకాలుగా నాన్ బెయిలబుల్ వారెంట్ కింద ఇష్యూ చేస్తూ ఆయన ముప్పు తిప్పలు పెట్టారు. కానీ ఆయన ఏ దానికి కూడా ధైర్యంగా ఉంటూ నిలబడి ఈరోజు మా ఉద్యోగుల శ్రేయస్సు కొరకు, మా యొక్క సమస్యలను తీర్చడానికి కొరకు ఆయన భయపడకున్నట్టు డైరెక్ట్ సుప్రీంకోర్టు నుంచి ఆయన స్టే తీసుకువచ్చి ఈరోజు మనకు ఎంసీసీ కోడ్ ఉన్నా కూడా మన న్యాయబద్ధంగా ప్రతి ఒక్క జిల్లాల్లో తిరుగుతూ ప్రతి ఒక్క ఉద్యోగస్తుల్ని సమన్వయం చేస్తూ వాళ్ళలో ఒక రెజల్యూషన్ తీసుకొచ్చి ఓటు హక్కు అనేది ఏంది, మనం ఏ దాంట్లో సాధించగలము, మనకు అన్యాయం చేసిన ఈ ప్రభుత్వాన్ని ఏ రకంగా ఓడించగలం అనేది ఆ ఓటు ద్వారా మేము ఈరోజు మేము చూపించినాం. మన ఉద్యోగస్తులము ఒక నాలుగున్నర లక్షల ఐదు లక్షల మంది అనుకున్నాడు. నా ఉద్యోగస్తు ఉద్యోగస్తుల ఫ్యామిలీ కింద ఐదారు మంది ఉన్నారు ఉన్నారని తెలుసుకోలేకపోయి ముప్పై లక్షల మంది ఈరోజు ఉద్యోగస్తులు ఉద్యోగస్తులు ఉద్యోగస్తుల ఫ్యామిలీస్ని ఎంత ఎంత ఓటు హక్కు కసితో తీర్చుకున్నారో ఈరోజు ఒక పోస్టల్ బ్యాలెట్ చూస్తూనే తెలిసిపోతుంది. దీనికి మూల కారణం మీరు చేసిన అన్యాయాలు, మీరు చేసిన అక్రమాలు, తర్వాత వచ్చేసి మాకు రావాల్సిన డబ్బును కూడా ఇవ్వకున్నట్టు మీ యొక్క సేవలకు ఉపయోగించుకొని మేము కూడా మేము కూడా ఒక ఉద్యో ప్రజలకు ఎట్లా సంక్షేమ పథకాలు ఇస్తున్నామో మీకు మీ ఉద్యోగస్తులు కూడా మీ ప్రభుత్వంలో భాగం కాదా అని అడుగుతున్నాం. కాబట్టి ఈరోజు ఓటు హక్కు ద్వారా ఆయన్ని చేశాం. మేము ఈ ఈ బాధలు తట్టుకోలేక సమిష్టి కృషితో, సమిష్టి నిర్ణయంతో ఈరోజు ప్రభుత్వాన్ని ఓడించగలిగినాం. ఇది యొక్క ఇది ప్రజల ఇది ఇది మన ఉద్యోగస్తుల విజయంగా మేము భావిస్తున్నాం. కాబట్టి ఇప్పుడు ఈ మన ఎన్డీఏ కూటమిని మేము మనము శుభాకాంక్షలు తెలుపుతున్నాం. కొత్త గవర్నమెంట్ వచ్చిందని చాలా సంతోషిస్తున్నాము. అలాగే ఆదోని తాలూక్కి ఎమ్మెల్యే, నూతన ఎమ్మెల్యేగా ఎన్నుకోబడిన పార్థసారథిని కూడా మేము మా సమస్యల గురించి వివరిస్తే సానుకూలంగా స్పందించారు. కాబట్టి ఈ ప్రభుత్వం పైన, సీఎం చంద్రబాబు గారి పైన మాకు నమ్మకం ఉంది కాబట్టి మా సమస్యలను తీరుస్తారు కాబట్టి ఈరోజు ఆయన ఆయనను మేము గెలిపించుకున్నాము. కాబట్టి ఈరోజు మేము సంతోషంగా ఉన్నాము. ఇమీడియట్లీగా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా మా సమస్యలను తొందరగా తీర్చాలని కోరుకుంటూ ఈ విషయం సెలవు తీసుకుంటున్నాను. నా పేరు ఎస్ఏ రషీద్, ఆదోని ఏపీజీఈఏ ప్రెసిడెంట్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఆదోని తాలూకా యూనిట్.